నమస్కారం. ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను ఒకసారి గత సంవత్సరంగా పరిశీలిస్తే అనేక ఆసక్తికరమైన అంశాలు మనకు కనపడుతున్నాయి. 9 ఏళ్లుగా అంతకుముందు పోయిన ఆగస్టు 2023 చూసుకుంటే ఈ సంవత్సరంలో జరుగుతున్న పరిణామాలు వరుసగా చూద్దాం. అంతకుముందు 2023 కన్నా ముందు 9 సంవత్సరాలు ఆల్మోస్ట్ ఆల్ తెలంగాణ ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్, అంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎప్పుడైతే అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్నాయో అప్పటి నుంచి పోయిన ఆగస్టు నుంచి మనకు పెద్ద ఎత్తున రాజకీయాల గందరగోళం సృష్టించే ప్రయత్నాలు రాజకీయ పార్టీలు చేస్తున్నాయి. అంటే మైండ్ గేమ్ ఆడుతున్నాయి ప్రజలతో. మొదటగా ఏ టీం బి టీం రాజకీయాలు మొదలైనాయి. అంటే కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని బీఆర్ఎస్, brs bjp ఒకటనేమో కాంగ్రెస్, brs Congress ఒకటని బీజేపీ, ఈ మూడు పార్టీలు మనం తికమకపరుస్తున్నాయి మనందరినీ కూడా. ఎవరికి ఏ టీం ఎవరు, బి టీం ఎవరు. 2023 సరిగ్గా పోయిన సంవత్సరం చూసుకుంటే కేంద్రంలో అప్రతిహత మెజార్టీతో బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వంలో 103, 104 సీట్లతో అప్రతిహత అధికారంతో బీఆర్ఎస్ ఉన్నది. కాంగ్రెస్ ప్రతిపక్ష స్థానంలో ఉన్నది. బీఆర్ఎస్కు సరైన ధీటు మేమే అని చెప్పి ఇటు కాంగ్రెస్, బీఆర్ఎస్కు సరైన ధీటు మేమే అని చెప్పి బీజేపీ పోటీ పడే పరిస్థితిలో 1, 2, 3 ఎవరు అనే దాని మీద ఆనాటున్న పరిస్థితులలో నెంబర్ 1 బీజేపీ బీఆర్ఎస్ ఉంటే బీజేపీ కాంగ్రెస్ రెండు కూడా 2, 3వ స్థానం కోసం పోట్లాడుతున్నాయనే సీను మన సినారియో అప్పుడు కనపడ్డది. 2, 3వ స్థానం ఎవరిది, బీఆర్ఎస్ అధికారంలో ఉంటుందని చాలామంది ఊహించారు ఆనాడు. సరే, అధికార పార్టీ ఎట్లాగో కానీ మామూలుగా ఊహించడం వేరు, కానీ ఆశపడడం వేరు, కానీ మిగతా పార్టీలు కానీ ఇవన్నీ కూడా 2, 3వ స్థానంలో కొట్లాడుకునే క్రమంలో బీఆర్ఎస్కు మీరు మద్దతు అంటే మీరు మద్దతు, ఏ టీం మీరు అంటే బి టీం మీరు అని చెప్పి పరస్పరం బీజేపీ కాంగ్రెస్లో ఆరోపణ చేసుకున్నాయి. మేము ఎవరికి కాదు, మేము తెలంగాణ టీం, తెలంగాణ ప్రజలకు బి టీం, తెలంగాణ ప్రజలు ఏ టీం అయితే మేము బి టీం అని చెప్పి బీఆర్ఎస్ ఆనాడు గర్వంగా ప్రకటించుకున్నది. ఇది మనకు సంవత్సరం క్రితం ఉన్న మన సినారియో. కానీ ఏమైంది, 2023 డిసెంబర్లో జరిగిన మనకు ఎన్నికల్లో, మన 2023లో జరిగిన ఎన్నికలు చూసుకుంటే మనకు అప్పుడు మనకు అర్థమైంది ఏంటంటే ఏ టీం బి టీం అనేది పోటీలో బీజేపీ పెద్ద ఎత్తున బీఆర్ఎస్ను బదనాం చేయడం, బీఆర్ఎస్ను ఎండగట్టడం, దాంతోపాటు ఇటు కాకుండా కాంగ్రెస్ కూడా పెద్ద ఎత్తున దాని పోటీ పడ్డం చూసిన సందర్భం చూసుకుంటే మనకు కాంగ్రెస్ మాకు శత్రువు కాదు, బీజేపీ శత్రువు అని ఇటుపక్క బీఆర్ఎస్ అనడం, బీఆర్ఎస్ శత్రువు కాదు మాకు బీజేపీ శత్రువు కాదు మాకు కాంగ్రెస్ శత్రువు అని బీఆర్ఎస్ అనడం, ఇట్లా వరుసగా ఒకరి మీద అంటే బీఆర్ఎస్ తనకు ఎదుగుతున్న బీజేపీ పార్టీని కాదని కాంగ్రెస్నే మా శత్రువుగా భావించింది, ప్రచారం కూడా చేసింది. ఆ రకంగా బీజేపీని వీక్ చేద్దామనుకునే సందర్భంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ను లేపింది అని చేయవచ్చు. అంతకుముందు కాంగ్రెస్ని వీక్ చేసే క్రమంలో మా కాంగ్రెస్ ధీటే కాదు, పోటీ కాదు, బీఆర్ఎస్ అని చెప్పి మనకు బీజేపీ అని చెప్పి బీఆర్ఎస్ గతంలో పోటీ పడ్డది. అంటే మొత్తం మీద మాకు శత్రువు ఎవరు అనే దాని మీద యూటర్న్ తీసుకుంటూ ఎప్పటికప్పుడు శత్రువులను మార్చుకుంటూ పోయింది. ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ మొదట్లో కాంగ్రెస్ పార్టీని దెబ్బతీసింది. సంజయ్ కుమార్ బీజేపీ అధ్యక్షుడైన తర్వాత ఆయన ఎవరు, బండి ఎవడు, బుండెవడు అని మాట్లాడిన కేసీఆర్ తర్వాత బండి సంజయ్ గురించి, బీజేపీ గురించి పెద్ద ఎత్తున మాట్లాడాల్సి వచ్చింది. అంటే మొత్తం మీద ప్రహ్లాదుడిని కదా హిరణ్యకశ్యపుడు, ఈ శ్రీహరి ఎక్కడరా శ్రీహరి ఈ స్తంభమును చూపగలవా అన్నట్టు కాంగ్రెస్ని వీక్ చేసే క్రమంలో బీజేపీని లేపడం, బీజేపీని వీక్ చేసే క్రమంలో మనకు కాంగ్రెస్ లేపే ప్రయత్నం కేసీఆర్ ఆనాడు చేశారు. దానికి ప్రతిఫలం అనుభవించారు. మొదటి ఎపిసోడ్లో చూసుకుంటే మనకు ప్రతిఫలం ఏమైందంటే బీజేపీ ఎంత కష్టపడ్డా కూడా అధికారంలోకి రాదు, కాంగ్రెసే ధీటైన ప్రతిపక్షం అని చెప్పి ప్రజలు భావించారు. బీజేపీ చేసిన ఆరోపణలతోడు కాంగ్రెస్ చేసిన ఆరోపణలతోడు మొత్తం మీద అహంకారాన్ని అవినీతిని ఓడించుకుంటూ బీఆర్ఎస్ను 37.5% ఓట్లు వచ్చినా 40 సీట్లకి 39 సీట్లకి పరిమితం చేయడం, అట్లా కాంగ్రెస్ పార్టీకి 64 సీట్లతో అధికారాన్ని అప్పచెప్పడం జరిగింది. అప్పుడు బండి సంజయ్ అనే మాటల ప్రకారం ఏంటంటే మేము ఎంత కష్టపడ్డా మేము సరైన విధంగా బీఆర్ఎస్కు సరిపోలేము అనే ప్రజలు అవగాహనకు రావడం వల్ల మా ఇద్దరు పోట్లాటలో మూడో పక్షం లాభపడ్డది అని చెప్పి ఆనాడు బండి సంజయ్ బహిరంగంగా చెప్పారు. నిజం కూడా అది. కేసీఆర్ మీద వ్యతిరేకత, అహంకారం, అవినీతి వీటికి ప్రతిఫలం ప్రజలు నిర్ణయిద్దాం అనుకున్నారు, వీటికి కరువుగాల్చి వాత పెడదాం అనుకున్నారు. ఆ క్రమంలో వచ్చిన మార్పు ఏంటంటే సమీప ప్రత్యర్థి ఎవరు గట్టిగా ఉన్నారని చూసి కొన్ని చోట్ల బీజేపీని సమీప ప్రత్యర్థి అనుకున్నారు, కొన్ని చోట్ల మీకు కాంగ్రెస్ని సమీప ప్రత్యర్థి అనుకున్నారు. బీఆర్ఎస్ని ఓడించాలి, ప్రజలందరి తీర్పు అదే. కనుక బీఆర్ఎస్ని ఓడించాలంటే ఏం చేయాలంటే ఈ రెండు పార్టీల్లో ఎక్కడ బలంగా ఏదుంటే దాన్ని గెలిపించారు. ఉదాహరణకు తూర్పు తెలంగాణ జిల్లాలో ఖమ్మం కానీ, వరంగల్ కానీ, నల్లగొండ కానీ, దక్షిణ తెలంగాణ జిల్లాలో మహబూబ్నగర్ కానీ, ఈ ప్రాంతంలో కాంగ్రెస్ బలంగా ఉండడం వల్ల కాంగ్రెస్ మనకు బీఆర్ఎస్ మీద నెగ్గింది ఎక్కువ సీట్లలో. అట్లానే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో బీజేపీ బలంగా ఉన్న స్థానాల్లో బీజేపీ గెలిచింది మనకు బీఆర్ఎస్ పార్టీ మీద. అది కూడా చూసాం. మొత్తం వారికి వచ్చిన 8 సీట్లలో, అసెంబ్లీ సీట్లలో బీజేపీకి 7 సీట్లు ఉత్తర తెలంగాణలో వచ్చినాయి. ఆ రకంగా చూసుకుంటే హైదరాబాద్ ఒక రాజాసింగ్ తప్పించి మిగతా 7 పార్లమెంట్ అసెంబ్లీ సీట్లు అక్కడే వచ్చినాయి. మరొక విచిత్రం ఏంటంటే ముగ్గురు పార్లమెంట్ సభ్యులు పోటీ చేస్తే వాళ్ళు ఓడిపోయారు.
అసెంబ్లీకి పోటీ చేస్తుంది. బండి సంజయ్ కానీ అరవింద్ కుమార్ కానీ మనకు మిగతా సీట్లు ఎవరైతే పోటీ చేశారో వాళ్ళు ఓడిపోయారు. కిషన్ రెడ్డి పోటీ చేయలేదు, కేంద్ర మంత్రిగా ఉన్న ఆయన. అట్లా చూసుకుంటే మనకు ఓవరాల్గా మూడు ముక్కల ఆటలో బీఆర్ఎస్ నష్టపోయింది, బీజేపీ అనుకున్నంత లాభపడలేదు, కాంగ్రెస్ మాత్రం మనకు రొట్టె విరిగి నేతిలో పడ్డట్టు అధికారంలోకి వచ్చింది. ఇది మొదటి మూడు ముక్కల ఆటలో ప్రజలను గందరగోళపరుస్తున్న పరిణామం అనుకున్న రాజకీయ పార్టీలు తమకు తాముగా కొన్ని ఓడిపోయినాయి, తమకు తాముగా కొన్ని అదృష్టం వల్ల గెలిచినాయి. ఇది మనం భావించవచ్చు. అంటే మూడు ముక్కల ఆటలో బి టీం ఏ టీం ఆట మొదలైంది. ఏ టీం బి టీం ఆటలో మొదట మా రిజల్ట్స్ ఎట్లా వచ్చినాయంటే బీఆర్ఎస్ను గద్దె దిప్పుదామనుకున్న ప్రజలు ఆకాంక్షలకు తగ్గట్టుగా ఇటుపక్క కాంగ్రెస్ కనపడింది, కాంగ్రెస్ను గద్దె ఎక్కించారు. బీజేపీని మీరు ఇద్దరు ఒకటే, బి టీం ఏ టీంలో మీరు ఇద్దరు ఒకటే అని చెప్పి కవిత అరెస్ట్ విషయంలో బీజేపీ నాయకులు అవాకులు చవాకులు పేలడం, సిబిఐ ఈడీ కంటే ముందే మాట్లాడి జోస్యం చెప్పడం, అట్లానే మనకు కవిత అరెస్ట్ అవుతుంది 2-3 రోజులు అని చెప్పి పెద్ద ఎత్తున పుకార్లు ఏమో తీయడం, ఏమీ కాకపోవడంతో ప్రజలు ఏమనుకున్నారంటే బీజేపీ బీఆర్ఎస్ ఈ రెండు ఒకటే, కాంగ్రెస్ వేరుగా ఉందని గెలిపించారు. ఇది మూడు ముక్కల ఆటలో మూడు పార్టీలు చేసిన పొరపాట్లు మంచి రెండు చూసుకుంటే ప్రజలు సరైన తీర్పునే వెలిబుచ్చారు. అక్కడ బీజేపీని 8 సీట్లకే పరిమితం చేశారు, బీఆర్ఎస్ను 39 సీట్లకే పరిమితం చేశారు, ఇటుపక్క కాంగ్రెస్ను 64 సీట్లతో మిత్రపక్షం ఒక సిపిఐ సీటుతో గెలిపించారు. ఇది మూడు ముక్కల ఆటలో ప్రజలు చూపిన విజ్ఞత నెంబర్ 1. నమస్కారం.